రేపు నవ్యాంధ్రప్రదేశ్ గల గుంటూరు జిల్లా మంగళగిరి గ్రామంలో నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్ మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు ఆదేశాల మేరకు జయహో బీసీ సదస్సు నిర్వహించబడుతుంది. దానికి ముఖ్య అతిథిగా నారా చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ గారు మరియు ఈ పర్యవేక్షణ అంతా కొల్లు రవీంద్ర గారి పర్యవేక్షణలో ఈ జయహో బీసీ అచ్చెన్నాయుడు గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న బీసీ సోదరులందరూ, సోదరి సోదరి మనందరూ కూడా, అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సదస్సుకి అందరూ అటెండ్ అవుతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం పార్టీ. అలనాడు అన్న నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించిన తర్వాత ఎందరో బీసీలకి ఒక సువర్ణ అవకాశం, రాజకీయ అవకాశం కల్పించింది ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు. రాజకీయంగా ఈరోజు బీసీలు ఈ స్థాయిలో ఉన్నారంటే యావత్ రాష్ట్రం అంతా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు తీసుకున్న నిర్ణయం వల్ల. అందుకే అప్పుడు ఇప్పుడు కూడా బీసీలు అందరూ తెలుగుదేశం ఎన్నుబట్టి ఉంటారు. అలాగే రేపు సదస్సు కూడా బీసీలు అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ సదస్సు జయహో బీసీ సదస్సును కూడా విజయవంతం చేయాలని అనకాపల్లి నియోజకవర్గం అందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి ఈ మా విజ్ఞప్తులు మన్నించి మీరందరూ మంగళగిరి సమావేశం ఇచ్చేయాలని. ఎందుకంటే గతంలో చూసాం మనం, బీసీలకి పెద్దపీట వేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు ఆదరణ కార్యక్రమం భాగంగా బీసీలకే చంద్రబాబు నాయుడు పాలనలో ఎక్కువ బీసీలకే ఈ పనిముట్లు ఇవ్వడం కానీ, ఆదరణలో కూడా ప్రతి ఒక్క బీసీ కూడా చేతి పని వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి ఏ ఒక్కరు కూడా దిగులు చదవకుండా వారి కాళ్ళ మీద నిలబడడానికి రజకులకు కానీ, అలాగే శెట్టిబలిజలకు కానీ, గవరకు కానీ, అన్ని కులాల వరకు కూడా ఆ రోజు తూర్పు కాపులకు కూడా పెద్దపీట వేసింది తెలుగుదేశం ప్రభుత్వం. అందుకు ప్రతి ఒక్కరు కూడా తూర్పు కాపు కానీ, శెట్టిబలిజ కానీ, యాదవ్ కానీ, గవర కానీ, అన్ని పద్మశాలి కానీ, రజకులు కానీ అందరూ కూడా పేరు పేరున ఉన్న 108 బీసీ కుల నాయకులందరూ కూడా రేపు జయహో బీసీకి అటెండ్ అవ్వాలని ఈ సందర్భంగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇట్లు మీ పీలా గోవింద సత్యనారాయణ. భాగంగా బీసీలకే చంద్రబాబు నాయుడు పాలనలో ఎక్కువ బీసీలకే ఈ పనిముట్లు ఇవ్వడం కానీ, ఆదరణలో కూడా ప్రతి ఒక్క బీసీ కూడా చేతి పని వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి ఏ ఒక్కరు కూడా దిగులు చదవకుండా వారి కాళ్ళ మీద నిలబడడానికి రజకులకు కానీ, అలాగే శెట్టిబలిజలకు కానీ, గవరకు కానీ, అన్ని కులాల వరకు కూడా ఆ రోజు తూర్పు కాపులకు కూడా పెద్దపీట వేసింది తెలుగుదేశం ప్రభుత్వం. అందుకు ప్రతి ఒక్కరు కూడా తూర్పు కాపు కానీ, శెట్టిబలిజ కానీ, యాదవ్ కానీ, గవర కానీ, అన్ని.